సరే, పిండం అని ఒక సినిమా వచ్చింది తెలుసా?
హ్మ్.
విన్నావా నువ్వు ఆ సినిమా గురించి?
విన్నా, చూడలేదు గానీ విన్నా.
పాజిటివ్ విన్నావా, నెగిటివ్ విన్నావా ఆ సినిమా గురించి?
బావుందంట అని విన్నా నేను.
బాగుందంట కాదు, బాగుంది సినిమా అని చెప్పి నేను కూడా విన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
విని వెళ్దామనే లోపు సినిమా థియేటర్లో లేదు.
లేదు. అవును. ఈవెన్ మేము అనుకున్నాం. నేను సత్య పోదాం అనుకున్నప్పుడు అనుకున్నాం.
అనుకున్నారా?
హ్మ్.
అనుకున్నారా?
పిండం పోదామని.
పక్కా అనుకున్నారు కదా.
వంద శాతం.
మరి మా కంటెంట్ ఉన్న సినిమానే కదా అది.
హ్మ్.
So we have to accept the fact. వెనకాల ఏం జరుగుతుంది అనేది మీకు తెలీదు. మీ దాకా సినిమా వస్తుంది, చిన్న సినిమాలు వస్తున్నాయి అంటే దాని వెనకాల పెద్ద కథలు ఉన్నాయి. ప్రొడ్యూసర్, పెద్ద ప్రొడ్యూసర్స్ ఉన్నారు, పబ్లిసిటీకి పైసలు ఉంటే వాళ్ళ దగ్గర పైసలు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెకండ్కి, ఫిబ్రవరి సెకండ్కి ఇన్ని సినిమాలు రిలీజ్ ఉన్నాయి. ఎవరు ఎంత పబ్లిసిటీ ఉన్న దాంట్లో చేసుకుంటూ వెళ్తున్నారు అనేది నీకు కూడా తెలుసు.
హ్మ్.
కానీ అక్కడి వరకు తీసుకెళ్ళాలనేది మనకు, అంటే ఆడియన్స్ని థియేటర్ వరకు తీసుకురావాలనేది పెద్ద టాస్క్ ఇప్పుడు ఈ ఓటీటీ వచ్చినప్పటి నుంచి. అరే వస్తుందిలే, మనకు లిమిటెడ్ థియేటర్స్ ఉంటుంది అబ్బా. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇక్కడ మణికొండలో ఉన్నావు, నా సినిమా ఎక్కడో కూకట్పల్లిలో ఉన్నది, ఇక్కడ ఇటు సైడ్ లేదు, ఈ హైటెక్ సిటీలో లేదు, ఇటు లేదు, మాకు లిమిటెడ్ థియేటర్ దొరికింది.
హ్మ్.
అబ్బా ఇప్పుడు ఆడదాకా ఏం వెళ్తాం, తర్వాత రేపు వెళ్దాంలే, తర్వాత ఓటీటీలో వస్తుందిలే, ఇలాంటి మైండ్ సెట్తోనే ఉన్న వాళ్ళకి అలా చూడకండి, వెళ్ళి నా సినిమా చూడండి దయచేసి, ఫస్ట్ డే మార్నింగ్ షో వెళ్ళి చూడండి అని చెప్పి నేను మోకాళ్ళ మీద కూర్చొని నేను అడగడం జరిగింది.
హ్మ్.
అది నా యాటిట్యూడ్ ఎప్పటికీ ఎట్లా ఉంటుంది, అందులో ఒక మెసేజ్ ఉంటుంది, అందుతే కాళ్ళు లేదా మెడ జుట్టు ఏదో అన్నారు.
జుట్టు. జుట్టు.
అలా నేను ఎప్పుడు లేను, నేను అలా ఎప్పుడు లేను. నేను
హ్మ్.
నాకు అనిపించింది నేను చెప్తా.
హ్మ్.
అది నేను ఇప్పుడు కూడా నేను ఆన్సర్ ఇవ్వచ్చు వాళ్ళకి, నెగిటివ్ కమెంట్ చేసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇవ్వచ్చు. నాకు వస్తాయి బూతులు, పక్కా గోదావరి కానీ స్ట్రీట్లో తిరిగినోడిని నేను.
హ్మ్.
కానీ నేను ఇప్పుడు మాట్లాడాలనుకోవట్లేదు ఇక. నేను అందుకే ఎప్పుడు మాట్లాడలేను ఈ మధ్య, ఎప్పుడు మాట్లాడినా నేను ఈ మధ్య ఏ రోజు మాట్లాడలే.
అది ఈ మధ్యన మాట్లాడటం మానేసావు అంటే మేబీ ప్రొడ్యూసర్ అయ్యావు. సినిమా కాపాడాలి, సినిమాకి డబ్బులు రావాలి అంటే ఇలాంటి ఇష్యూస్‌లో ఉండకూడదు.
మరి అలా అంటే నేను సరే, నేను ఒకవేళ వెనక ముందు గుద్దేస్తాను ఎందుకన్నా నేను దానికి మళ్ళీ నెగిటివ్ ఇస్తుంటే ఎందుకు నేను దానికి రియాక్ట్ అవ్వలేదు, రియాక్ట్ అవ్వలేదు మరి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ సిచ్యువేషన్లో చెప్పినా అయిపోయింది. ఇక చెప్పేటోళ్ళు చెప్తారు భయ్, చెప్పేటోళ్ళు చెప్తారు, చెప్పని వాళ్ళు చెప్పరు.
హ్మ్. హ్మ్.
నీ జోలికి రాకుండానే నువ్వు నెగిటివ్ కామెంట్లు పెడుతున్నావే ఒక మనిషి మీద. భయ్యా ఈ ఫీల్డ్లో యాక్టర్ అవ్వాలన్నా, లేకపోతే సినిమా డబ్బులు పెట్టిన సినిమా రిలీజ్ చేయాలన్నా, లేకపోతే ఏం చేయాలన్నా కూడా ఈ డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తారు తెలుసా? ఈ ఫీల్డ్లో మమ్మల్ని ఏదో తొక్కేస్తున్నారని కాదు, మమ్మల్ని జనాలు ఎంత యాక్సెప్ట్ చేస్తే అంత మోటివేట్ అవుతాం, ఎంత నెగిటివ్ చేస్తే అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అలాంటివి జరుగుతాయి.
హ్మ్.
అందుకే అలాంటి సిచ్యువేషన్ రావద్దు నాది అని చెప్పేసి నేను లైవ్కి వెళ్తా, ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటా. స్టేజ్ మీద నేను ఆంధ్ర తె- తెలంగాణ ప్రజల ముందు నేను స్టేజ్ మీద అంత పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను అడుక్కోవడానికి రీజన్ ఏంటంటే I'm in danger situation అని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాను. నేను నా బాధ అలాంటి థాట్స్ వచ్చినప్పుడు లేదు ధైర్యంగా ముందుకెళ్తున్నా. పదమూడు సంవత్సరాల కష్టం నాది, ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది ఇండస్ట్రీకి వచ్చి.
హ్మ్.
సో డెఫినెట్లీ నాకంటూ ఒక పెయిన్ ఉంటుంది. నేను ప్రొడ్యూసర్ అయిన తర్వాత నేను ఇట్లా బిహేవ్ చేయలేదు. నేను ప్రొడ్యూసర్ కాకముందు కూడా నేను మిస్టర్ ప్రెగ్నెంట్కి ఎంత కష్టపడ్డానో నీకు కూడా తెలుసు.
హ్మ్.
రాత్రి రెండున్నరకి మూడింటికి నేను ఇంటికి వెళ్ళేటోడిని, మళ్ళీ పొద్దున్నే లేచి వెళ్ళేటోడిని.
<clears throat> హ్మ్.